నిన్న నుండి గాంధీ హాస్పిటల్లో అతనికి చికిత్స జరుగుతున్నప్పటికీ కూడా నిన్న నుంచి ప్రభుత్వంలో చలనం లేదు. ఒక బీసీ బిడ్డ, విశ్వకర్మ బిడ్డ స్వర్ణకారుడు చనిపోతే కూడా ప్రభుత్వం వారిగా ఒక్కరు కూడా వచ్చి వాడి చూసిన పాపన లేరు. అంటే ఇవాళ బీసీ బిడ్డలు, స్వర్ణకారులు, విశ్వకర్మ స్వర్ణకారులు చనిపోతే కూడా ప్రభుత్వానికి పట్టింపు లేదు. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా మేము ఏమైనా అందరి కోసం, అందరి బావు కోసం, మేము మంచి బావు కోసం మేము చూసే వాళ్ళము. ఇవాళ విశ్వకర్మ స్వర్ణకారులను కూడా ప్రభుత్వం విస్మరించింది. గతంలో కూడా తెలంగాణ రాష్ట్రం రావడానికి మలిదశ ఉద్యమంలో ఈ తెలంగాణ రాదు అనే సమయంలో శ్రీకాంతాచారి మరణంతో, ఆయన ప్రాణ త్యాగంతో, పునాదులతోటి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. మరి భోగాలు ఒకరివి, మేము ఇలా బాధలు ఒకరివి, ప్రాణాలు పోతున్నాయి. మరి చూసుకుంటూ ఉన్నారు ఈ ప్రభుత్వము. మేము ఇప్పుడు చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణ విశ్వకర్మ స్వర్ణకారు విశ్వకర్మలు అందరూ అగ్గయి కడుపు బాధతోటి పొద్దున్న నుంచి ఫోన్లు చేస్తున్నారు వందలాది మంది. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మేము బంధును ప్రకటిస్తామని తెలియజేసినారు. ఇప్పటికైనా ప్రభుత్వము ఎమ్మటే స్పందించేసి మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాన్ని ఉన్నది. వాళ్ళకు పని లేదు, ఆర్థిక ఇబ్బందులతోటి వాళ్ళ సొంత ఇల్లు లేదు. ప్రభుత్వం వెంటనే తక్షణంగా వాళ్ళ సొంత ఇల్లు కల్పించేసి, మంచి ఇల్లు కల్పించేసి, వాళ్ళ భార్యకు ప్రభుత్వ ఉద్యోగం కల్పించి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, అనాథలేరు కాబట్టి వాళ్ళ మీద ఆధారపడ్డారు కాబట్టి ఆ ముగ్గురు పిల్లలకు కార్పొరేటరు వాళ్ళకు చదువులు అందించేసి ప్రభుత్వం న్యాయం చేయాలని రాష్ట్ర స్వర్ణకార సంఘం నేను ప్రభుత్వానికి ప్రధానమైన డిమాండ్ తెలియజేస్తున్నాను.